హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు పొడవు వంకాయలతో వంకాయ కారం అయితే చేశానండి. ఈ కారం కోసం అయితే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ, ఒక కొబ్బరి చిప్ప, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర, 2 స్పూన్ల కారం అయితే వేసి దీన్ని కారపొడిలాగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ కారపొడి అనేది నేను పక్కకు పెట్టుకున్నానండి. మనకి ఈ వంకాయ కారానికి కావాల్సింది పొడవు వంకాయలు తీసుకున్నాను నేను. ఊరు నుంచి తెచ్చుకున్న వంకాయలను అయితే వాటర్లో శుభ్రంగా కడిగి ఇలా మధ్యలోకి కట్ చేసి దీనికి సాల్ట్ అనేది పట్టిస్తున్నానండి. వంకాయలో కండ్ర ఉంటుంది కదా, సాల్ట్ పట్టించి అయితే వీటిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ పట్టించిన వంకాయల్ని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని అదే ఆయిల్లో ఈ వంకాయలు అనేది కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిల్లో కారం పెట్టి ఈ కారం చేసుకోవడం వల్ల ఈ వంకాయ కారం అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కకు తీసుకొని మనం ముందే కారాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ కారం అనేది ఫ్రై చేసుకున్న వంకాయలు అయితే పెట్టుకొని వీటిని వంకాయ కారం లాగా అయితే చేసుకోవాలి మనం. ఈ వంకాయ కారం చేయడానికి గుత్తి వంకాయలే అవసరం లేదండి, ఇలా పొడవు వంకాయలతో కూడా చేసుకోవచ్చు మనం. గుత్తి వంకాయ కంటే ఈ పొడవు వంకాయ అనేది చాలా రుచిగా ఉంటుంది కదా. ఇలా పొడవు వంకాయలతో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా కారం నింపుకున్న వంకాయల్ని పోపు అయితే వేసుకోవాలండి. పోపు కోసం స్టవ్ పై నేను ఒక కళాయి పెట్టుకొని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్నే ఈ పోపుకైతే వాడుతున్నానండి. సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకేసి ఈ పోపు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం కారం పట్టినప్పుడు కారంలో సాల్ట్ వేసాం, వంకాయలకి పట్టించాం కాబట్టి వాటికి సాల్ట్ అనేది సరిపోతుంది. ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే మనం చూసి అయితే వేసుకోవాలి. వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కారం పెట్టుకున్న వంకాయలను అయితే ఈ పోపులో అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ పోపు ఈ వంకాయ ముక్కలకి పట్టే వరకు కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మనం ఈ వంకాయల్లో పెట్టగా కారం అనేది మనకి ఇంకా మిగులుతుందండి. ఆ మిగిలిన కారాన్ని ఈ వంకాయల పైనే చల్లుకోవాలి. అలా చల్లుకోవటం వల్ల రైస్తో తిన్నా, చపాతీతో తిన్నా, రోటీతో తిన్నా, దేనితో తిన్నా మనకి గ్రేవీ అనేది సరిపోతుంది. ఇలా మిగిలిన కారాన్ని అయితే నేను ఇలా ఫ్రై అవుతున్న వంకాయల పైన చల్లుకున్నాను. ఈ వంకాయ కారం అనేది చాలా రుచిగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వంకాయ కూర అంటే ఇష్టపడని వారు ఉండరు కదా, ఎవరికో ఇష్టం ఉండదు. ఒకవేళ పిల్లలు తినడానికి మారం చేస్తే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కారం కూడా చల్లుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టుకొని ఇది స్టవ్ ఆఫ్ చేస్తే ఈ కర్రీ అనేది రెడీ అవుతుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి.